మీరు మోటివేషనల్ స్పీకర్ కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, మీకు సంబంధం ఉందా మీరు చెప్పాలి నాకు.
యా యా
చాగంటి కోటేశ్వరరావు గారు అలాగే garikapati నరసింహరావు గారు అండి, ఆయన వీడియోలు కానీ అసలు ప్రసంగం అని చెప్తే అండి లక్షలాది మంది వచ్చి కూర్చుంటున్నారండి అక్కడ.
అవునండి.
వీళ్ళిద్దరు ప్రసంగాలు అసలు ఏంటి వీళ్ళలో ఉన్న టెక్నిక్ ఇద్దరు మీకు ఏమనిపించిందండి?
యా, మీరు చాగంటి గారు అన్నారు, garikapati అన్నారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు ఉన్నారండి.
అవునండి.
ఓకే, వాళ్ళని వదిలిపెడుతున్నారు. వాళ్ళ బాబాలు ఎక్కడ పోయారు? స్వామీజీలు.
అవును.
స్వామీజీలు చూడండి, మనము జగ్గి వాసుదేవరు అని ఎంత అద్భుతంగా కొన్ని లక్షలాది మందిని ఫాలో చేశారు.
అవునండి.
ఋషి ప్రభాకర్ గారు, ఎస్ఎస్వై గారు ఎంతమంది, ఇప్పుడు శ్రీ శ్రీ రవిశంకర్ గారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్, గౌర్ గోపాల్ దాస్, ఆయన ఎంత గొప్ప మహానుభావుడు అండి.
అవును. గోపాల్ దాస్ అని ఒక ఆయన, గోపాల్ దాస్ గోరు. అవును.
సో వీళ్ళందరూ కూడా ఎలా ఆకట్టుకుంటున్నారంటే, టెక్నిక్ సింపుల్ అండి.
ఏంటి టెక్నిక్స్ అని?
కరెక్ట్గా ఆలోచించాలంటే ప్రజలు కాస్త స్పిరిచువల్ వైపు టర్న్ అవుతున్నారు. ఇంతకుముందు పెద్దగా గుళ్ళకు వెళ్ళేవాళ్ళు కాదు, ఇంతకుముందు ఎక్కువ ఇన్ని పూజలు పునస్కారాలు చేసేవాళ్ళు కాదు, ఇంతకుముందు ఇంత కాస్త భక్తి నేను అది ఇది చూసిన కాబట్టి 62 years నా వయసు కాబట్టి అది చూశాను, ఈ జనరేషన్ చూస్తున్నారు కాబట్టి. ఆ జనరేషన్లో ఏమైందండి, కొద్దిగా దేవుడు ఆ గుళ్ళు ఎలా ఉండేటివండి.
అవును.
నాకు 96, 96, 94, 87 నుంచి నేను తిరుపతికి అనుకోకుండా ఫస్ట్ టైం వెళ్ళాను. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను లోపలికి. ఎంత మళ్ళీ అదే దేవుడు కదా, అదే దేవుడు కదా.
ఖాళీ.
ఇప్పుడండి ఎమ్మెల్యే, ఎంపీ రికమెండేషన్లు, చీఫ్ మినిస్టర్ రికమెండేషన్ చెప్పి వెళ్ళాలి, లేదంటే 24 గంటలు 36 గంటలు అంటే ఏంది? నేనేమంటున్నా అంటే భక్తి పెరిగింది కాబట్టి చాగంటి గారు garikapati గారు ఏం చెప్పినా ప్రజలు వింటారు.
అంటారు అది.
ఎందుకోసమంటే దాన్ని కనెక్ట్ చేస్తున్నారు. వెంటనే ఒక శ్లోకం చదువుతారు, నేను ఆ బైహార్ట్ చేయలేను, ఓకే, ఆ కంటతో వస్తుంది, అది భగవంతుని అంశ అది.
అవును. అవును. అది వచ్చిందా?
కొంతమందికి వాళ్ళకు ఏకసంతాగ్రహ అంటారు కదా, టక్కున పట్టేస్తారు వాళ్ళు.
ఏకసం దగ్గర.
ఓకే, ఆ శ్లోకం చెప్పి, ఆ శ్లోకం మనకు అర్థం కాదు, శ్లోకం చెప్పి, ఎందుకంటే సంస్కృతం రాదు కదా, మన సంస్కృతం నేర్చుకోలేదు కదా.
అవును.
సంస్కృతం అన్నిటికంటే గొప్ప భాష, సంస్కృతం నేర్చుకుంటే ఇంక వేరే ప్రాబ్లం లేదు. నేనేమంటానంటే సంస్కృతం మేము నేర్చుకునే బదులు సంస్కృతం తెలుగులో తీసుకురండి, సంస్కృత భాషలో ఉన్న శ్లోకాలను తెలుగులో తీసుకురండి.
ఓకే.
ఓకే, అప్పుడేమైంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, సంస్కృత శ్లోకం చదివి దాన్ని ప్రతిపదార్థం చెప్తున్నారు, అర్థమయ్యే రీతిలో పామరుల భాష చెప్తున్నారు కాబట్టి కనెక్టివిటీ దాని తగ్గట్టుగా వాళ్ళ ఓన్ ఎగ్జాంపుల్స్, ఇంట్లో జరుగుతున్న ఎగ్జాంపుల్స్, ఎలా ఉండాలి వ్యవహారం, ఇవన్నీ ఎక్కడ సంస్కృతంలో ఇక్కడ రాసలే, కానీ వాళ్ళు దాన్ని మార్చి ప్రజలకు అనుకూలంగా చెప్తున్నారు కాబట్టి ప్రజలు వింటున్నారు.
లేవండి.
నమ్మకాలు వేరు, మూఢనమ్మకాలు వేరు. మీరు నమ్మకాల గురించి చెప్తున్నారు, మూఢనమ్మకాలు కొంతమంది ఉన్నారు ఈ మధ్యలో దొరికిపోయారు చూడండి, వాళ్ళు భార్య విడిపోతుంది, భర్త విడిపోతుంది చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవునవును. పేరు చెప్పచ్చమంటారా?
చెప్పండి, నాకు తెలియదు, ఆడో వేస్ట్ ఫెలో.
వేణుస్వామి అండి.
ఓకే, ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఎదుటి వాళ్ళ మైండ్తో వాడుకుంటున్నారు, that's not correct.
<laughs>
Okay, నమ్మకాలు వేరు, మూఢనమ్మకాలు వేరు. ఈ నమ్మకాల గురించి చెప్పేవారే చాగంటి గారు, garikapati గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, జగన్ గురుజీ, శ్రీ శ్రీ జగన్ గురుజీ అద్భుతంగా చెప్తారండి.
అవును.
సింపుల్ లాంగ్వేజ్ అలా కనెక్ట్ చేస్తారని. ఇక్కడ కుక్కుడుపల్లె ఉంటారు.
అవును.
ఫ్యూచర్లో మరొక చాగంటి, మరొక garikapati, మరొక సామవేదం షణ్ముఖ శర్మ గారు, జగన్ గురుజీ గారు అయితేనేమో అనిపిస్తుంది నాకు.
అవును.
అంత అద్భుతంగా ఉంటాయి వారి వారి ప్రసంగాలు.
హ్మ్. అవును. ట్రైనింగ్ కూడా ఇస్తుంటారండి ఆయన. అవును.
వచ్చేస్తాడు, కిందికి దిగుతాడు, కిందికి సింపుల్ లాంగ్వేజ్ చెప్తా ఉంటాడు.
అవును. హ్మ్.
సో అలాంటి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ప్రజలు వింటున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు? కనెక్టివిటీ, నీ ఫ్యామిలీ సమస్యలు, భార్య భర్తలు ఎలా ఉండాలి, ఈ ఫోన్ గురించి, ఇలాంటివన్నీ నవ్వుతూ నవ్విస్తూ కరెక్ట్ చెప్తున్నారు కాబట్టి బాగున్నారు.
అది. ఆ! సమకాలీన అంటారు కదా! లోపల ఏం జరుగుతుంది? ప్రస్తుతం ఏం జరుగుతుందో.
వాళ్ళు గొప్ప ప్రసంగికులు, దైవాంశ సంభూతులు అని చెప్తారు నేను, అంతే.
హ్మ్. ఆ!
ఎస్,
అలాగే స్పెషల్ ట్రైనింగ్ కాదు. దేవుడిచ్చిన ఇనేబిలిటీ అంటారు కదండీ! వాళ్ళు ఇన్‌బిల్ట్.
దేవుడు నాకు ఇచ్చాడు, మీకు ఇచ్చాడు, మనం వాడుకోలేదు, వాళ్ళు వాడుకుంటున్నారు.
<laughs> ఆ!
నాకు ఇచ్చాడు, మీకు ఇచ్చాడు, వాళ్ళు వాడుకుంటారు, మనం వాడుకోవట్లే.
అదే అండి. ఆ!
నేను వేరే రకంగా వాడుకుంటున్నాను, మీరు వేరే రకంగా వాడుకుంటారు, వాళ్ళు వేరే రకంగా వాడుకుంటున్నారు.
హ్మ్. ఇప్పుడు మీరు చాగంటి కోటేశ్వరరావు గారు చూసినట్లయితే, మీరు ఎటువంటి శ్లోకాలు ధారణ అండి అలాగా ఒక 1 అవర్ చెప్పిన దాంట్లో ఒక 25, 30 శ్లోకాలు చెప్పేస్తారండి ఆయన.
అవునండి, అవునండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో ఉండేవాడిని.
హ్మ్.
యామనాచార్యులు గారని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజ చేసేవాడు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయి పేరు శ్రీనివాసాచార్యులు. ఓకే, నా క్లాస్మేట్.
హ్మ్.
ఓకే, ఆడుకోవడానికి ఇంటికి వెళ్ళేవాడిని, కలిసి వెళ్తాం కదా.
హ్మ్.
అప్పుడు నాన్న వచ్చావా కూర్చో అనేవాడు.
ఆ!
వాళ్ళ అబ్బాయికి చెప్తున్న మంత్రోచ్చారణ మంత్రాలు పురాణాలు చెప్తుంటే నేను వినేవాడిని.
హ్మ్. హ్మ్.
అంటే వినిపించాడు కావాలని.
అది.
ఇప్పుడు కూడా నాకేమన్నా రామాయణం మీద, మహాభారతం మీద ఏదన్నా నాలెడ్జ్ ఉందంటే ఆ మహానుభావుడు చెప్పినాయి.
నాలెడ్జ్ ఉందంటే చెప్పేదాన్ని బట్టి.
ఓకే, ఇలా చిన్నప్పుడు చెప్తే బాగుంటుంది కదా.
హ్మ్.
మరి మీరందరూ కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకునే వాళ్ళే కదా, garikapati గారు వీళ్ళందరూ కూడా.
అవును.
కాబట్టి మనం చిన్నప్పటి నుంచి నేర్చుకోలేము, మనం నేర్చుకున్నాం A + B whole square నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్. <laughs>
మా నాన్నగారు చెప్పలే. అది చెప్పుంటే ఆ టైంలో 6 నుంచి 9 ఏళ్ళ వయసులో అద్భుతంగా ధారణ ఉంటుంది.
హ్మ్.
ఆ టైంలో మెమరీ బాగుంటుంది కాబట్టి అలా వాళ్ళు నేర్చుకున్నారు కాబట్టి బాగుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
అవునండి. హ్మ్. హ్మ్. ఇప్పుడు garikapati గారైతే ఆయన ఏం చేస్తారంటే, మీరు 4 వర్డ్స్ ఇస్తే ఎప్పుడన్నా ఏ అన్నారు కదా! ఆయనకు 4 వర్డ్స్ ఇచ్చి ఓ పద్యం చెప్పమని అన్నాను అనుకోండి, ఇది. మళ్ళీ Gampa Nageshwer rao గారు దాంట్లో పేరు రావాలని అన్నాను అనుకోండి నేను.
అవునండి,
ఆ 4 వర్డ్స్ రావాలి, Gampa Nageshwer rao గారికి సంబంధించి చెప్పాలన్నాను అనుకో, చెప్పేస్తున్నాడండి ఆయన.
అవునండి.
హ్మ్.
అది చాలా మన తెలుగులో మనము వ్యాకరణము, వాళ్ళు సంస్కృత వ్యాకరణం పైన ఉభయ భాషా పండితులు వాళ్ళు
హ్మ్. అవునండి. దాని మీద పట్టు సాధించారన్నమాట.
సాధించారు.